హలో ఫ్రెండ్స్, సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మితో శౌర్య గురించి వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. శౌర్య హాస్పిటల్లో ఉంటాడు. హాస్పిటల్లో వాళ్ళ నాన్న శౌర్య స్పృహలోకి రాగానే ఇలా చెప్తూ ఉంటాడు, రేయ్ నువ్వు ఇప్పుడు ఆడటం కుదరదంట, ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళనందుకు నిన్ను ఆటలో నుంచి డిస్క్వాలిఫై చేసేశారు అని అంటే ఇక అప్పుడే శౌర్య నో నేను ఆడాలి అని అంటూ లేచి వెళ్దామని చూస్తాడు. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి నో శౌర్య నువ్వు వెళ్ళకూడదు, ఇప్పుడు నువ్వు ఆడటం ఇంపాసిబుల్, నీ కాళ్ళు ఇంకా అందుకు సహకరించవు, అయినా నువ్వు ఆడాలని ప్రయత్నిస్తే నీకు మంచిది కాదు అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలా చెప్తూ ఉంటే శౌర్య లేదు నేను వెళ్ళాలి, నేను ఆడాలి అంటే లేదు అంత నువ్వు ప్రయత్నం చేసావు అంటే మొత్తం ప్రాణానికి ప్రమాదం వస్తుంది, ఇప్పుడు నువ్వు ఆడకూడదు అని అంటూ గట్టిగా సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక ఆ రకంగా ఆట ఆడలేకపోయానని చెప్పి శౌర్య చాలా బాధపడుతూ ఉంటాడు. అదే రకంగా ఇంకా అలా జరిగినందుకు చాలా బాధగా చెప్తూ ఉంటాడు. ఆ ఆట వాడికి ప్రాణమమ్మ, ఆ రోజు వాడు ఆడలేకపోయానని బాధతో ఈరోజు నిన్ను అదే స్థానంలో నిలబెట్టాలి అనుకున్నాడు. అప్పుడు వాడు ఆడలేకపోయినందుకు ఈరోజు నిన్ను అదే స్థానంలో చూడాలి అనుకున్నాడు. ఇక అందుకే ఆటకి నువ్వు చాలా దగ్గర అయ్యావు, ఆ ఆట మిమ్మల్ని కలిపింది, ఆ ఆట వల్లే మీరు విడిపోకూడదమ్మా అని అంటూ చెప్తూ ఉండగానే రామలక్ష్మి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వాడికి రాని ఆ మంచి గౌరవం అవన్నీ నీకు దక్కాలి అనుకున్నాడు. వాడు ఎన్నో కలలు కన్నాడు, అందుకనే ఆ కలలన్నీ ఎక్కడ బూడిదైపోతుందా అని చెప్పి బాధపడుతూ నీ విషయంలో ఇలా చేశాడనుకుంటా, వాడిని అర్థం చేసుకోమ్మా అని అంటూ చెప్పేసరికి రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ రామలక్ష్మి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. శౌర్య కూడా అంతే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి